Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ, నేను మీ అరుణ బగ్గి. ఇవాళ వచ్చేసి పిల్లలకి స్నాక్స్ అండి. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఆకలి అవుతుంది, స్నాక్స్ కావాలి అని అడుగుతారు కదా. మీరు ఇలాగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి తినిపించండి ఫ్రెండ్స్, చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోన మైదా పిండిని కొద్దిగా తీసుకోవాలి. మీరు కావాలంటే ట్రయల్స్ కోసం కొద్దిగా చేసేసి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొద్దిగా మైదా పిండిని తీసుకొని, క్వాంటిటీ అంటూ ఏమీ ఉండదు, మనం ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. ఇలా ఇందులోకి సరిపడ్డ కారం అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని పిండిని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీనిలో కావాలంటే మీరు పచ్చిమిర్చిని మిక్సీ చేసి దీంట్లో వేసుకోవచ్చు. అలాగే మనము ధనియా పౌడరు, ఇంకా జీలకర్ర, వాము ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. లేదా ఏమంటే మనకు అప్పడం అనేది పతలాగా రాదండి, చాలా పల్చాగా వస్తే కర్ బాగా టేస్ట్గా ఉంటుంది, మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టెక్స్చర్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మొత్తాన్ని పిండి చపాతీ పిండి మాదిరిగా మనం దీన్ని కలుపుకోవాలి. ఇలా మనం వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్ద మాదిరిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఇలా దీనికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి మొత్తం మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు మాదిరి తీసుకోవాలండి. ఇలా ఈ సైజు ఉంటే చాలు. మీకు అప్పడం అనేది కొంచెం పెద్దగా కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు, చిన్నగా కావాలంటే కొద్దిగా చిన్నగా తీసుకోవచ్చు అండి. ఇలా అన్నింటినీ ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పొడి పిండిని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కోకున్నట్టుగా మనం ఇలా మొత్తాన్ని ఇలా విడివిడిగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ అప్పడాన్ని ఒత్తుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీకు, ఎందుకంటే పొడి పిండి వేసుకుంటే మనకు ఆయిల్ అనేది మొత్తం గసి అనేది వచ్చేస్తుంది బ్లాక్గా, అందుకోసమనే కొంచెం తక్కువగానే యూజ్ చేసుకోవాలి. ఇంకొకటండి, ఒకదాని మీద ఒకటి వేస్తే అతుక్కుపోతాయి. కొంచెం చూసుకొని విడివిడిగా వేసుకో, ఒకదాని మీద ఒకటి వేసుకోకున్నట్టుగా విడివిడిగా వేసుకోవాలి. లేదంటే గిన మనకు అతుక్కుపోతాయండి అప్పడాలు అనేది. చూడండి ఫ్రెండ్స్, అన్ని అప్పడాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము స్టవ్ పైన కడాయి ఉంచి అందులోకి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఇలా కావాల్సినంత ఆయిల్ని వేసుకొని ఇందులోకి ఒకటొకటిగా మనం అప్పడాలను వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఒకటొకటిగా చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం అప్పడం అనేది మనము చాలా పతలాగా చేసుకుంటాం కదా, అందుకోసం మనము పిండి అనేది ఆయిల్లో ఎలా పడినా మడత పడినా కూడా విచ్చుకుంటుందండి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కొద్దిగా మనకి వేయింది అన్నప్పుడు మనం అప్పడాన్ని ఒక సైడ్ నుంచి ఇంకొక సైడు ఇలా కాల్చుకొని తీసేసుకొని తినేసేయడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే అప్పడాలు రెడీ అయిపోయినాయి. మీ పిల్లలు కూడా ఇలా ట్రై చేసి ఇలా ఒకసారి తినిపించండి ఫ్రెండ్స్. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, చాలా ఇష్టపడతారు. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇంతేనండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.